హాయ్ అండి, welcome to iDream media. నేను మీ నాగేంద్రచారి. ఈరోజు మనము పబ్లిక్ funny logical questions అడుగుతున్నాము. ఈ గూగుల్లో కూడా దొరకవు ఈ క్వశ్చన్స్. ఇన్స్టాగ్రామ్ వాడతారు కదా మీరు?
వాడతాము.
ఇన్స్టాగ్రామ్ ఎంతమంది ఫాలో అవుతున్నారు?
500.
మీరు ఎంతమందిని ఫాలో అవుతారు?
నేను ఒక 300 అట్లా.
ఇన్స్టాగ్రామ్ వెయిట్ ఎంత? మీ ఇన్స్టాగ్రామ్ వెయిట్?
వీడు అప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
0.
Okay okay okay.
32 M. Bro Google చేస్తుంటారు.
గూగుల్ చేసిన దొరకదు అది.
మన వాల్యూని బట్టి తీసుకోవాలి కదా అది.
కాదు.
ఓకే.
లాజిక్గా నేను ఫస్ట్ చెప్పా, ఫన్నీ అండ్ లాజికల్.
వెయిట్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అదే లాజిక్. Instagram wait.
సరే సరే, పాస్ పాస్
పాస్ పాస్. ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఎట్రా?
నేను క్లూ ఇస్తాను, క్వశ్చన్లోనే ఉంటుంది ఆన్సర్.
నీ 500 ఫాలోవర్స్ కాబట్టి 500 గ్రామ్స్.
ఇన్స్టాగ్రామ్ వాడుతుంటారు కదా, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
వీడు అప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
320 ఉన్నారు.
నువ్వెంతమంది ఫాలో అవుతావు?
120 అంతే.
అంతే.
ఇన్స్టాగ్రామ్ వెయిట్ ఎంత? Instagram weight
1 kg.
Gram గ్రాములు ఉంటుంది, గ్రాములు ఉంటుంది, గ్రామ్ గ్రాములు ఉంటుంది, గ్రాములు ఉంటుంది. 1.8 గ్రామ్ అని నేను, 1.8 గ్రామ్ అని నేను.
8 grams. 0.8 0.8.
నాకు అర్థం కాలేదు సార్.
ఉండదు ఇన్స్టాగ్రామ్. ఆల్మోస్ట్ అన్ని ఆన్సర్. ఆల్మోస్ట్ అన్ని ఆన్సర్.
క్లూ ఎలా? క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్, క్వశ్చన్లోనే ఉంది answer.
Okay okay okay.
Insta వాడతారా? ఇన్స్టా
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
152 ఎంత ఉన్నారు.
ఇన్స్టాగ్రామ్ వెయిట్ ఎంత?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
మీరు చెప్తారు.
నా ఫోన్ వెయిట్ అంత.
కాదు కాదు. ఇన్స్టాగ్రామ్ వెయిట్, ఇన్స్టాగ్రామ్ వెయిట్ మీరు చెప్పండి.
100 లోడింగ్ అయినప్పుడు అవుతుంది కదరా, 100% ఎంత?
I think వాటో
కాదు.
దగ్గరకు వచ్చానా?
దగ్గరకు వచ్చావు, మీ ఇద్దరు దగ్గరకు వచ్చారు.
ఎంబీ ఏదో ఉంటుంది కదరా, ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేస్తుంటే ఎంబీ అని వస్తుంది కదా, 100 ఎంబీయా?
99,993 కోట్లు అవుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
క్వశ్చన్లోనే ఉంటుంది ఆన్సర్, క్వశ్చన్లోనే ఉంటుంది answer.
Okay okay okay.
Weight ఎంత? 8.
Instagram ఉంది కదా నీకు, ఎంతమంది ఫాలోవర్స్?
750, 700.
మీ ఇన్స్టాగ్రామ్ వెయిట్ ఎంత? మీరు కూడా చెప్పొచ్చు.
వెయిట్ 59 MB.
కాదు.
60 MB.
కాదు.
చెప్తా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
కాదు.
75.
క్లూ వచ్చేసి క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంటుంది.
ఇన్స్టాగ్రామ్ అంతా 8.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చెప్పాలా? Gram, Instagram 1 gram.
చెప్పరా?
Yes exact. క్వశ్చన్లోనే answer.
Gram gram.
Yes exactly.
ఆ స్పెల్లింగ్లో స్పెల్లో ఉంటుంది.
500 plus gram gram.
Yes, Instagram 1 gram.
నేను 300.
రావు రావు అనుకుంటున్నా, బాగానే చెప్తున్నావు బ్రో.